అండి.
హాయ్ అండి అన్న.
Nani hit three trailer చూసారా?
బాగుందన్న, చూసాను చూసాను.
బాగుందా?
హ్మ్.
ఏంటి హైలైట్గా ఏమనిపించింది? ఏదైనా కేజీఎఫ్ లాగా అలాంటివి ఏమన్నా అనిపించిందా మీకు?
కేజీఎఫ్ ఏం లేదన్న, అది ఒక హిట్ మళ్ళీ ఏదో క్రైమ్ థ్రిల్లర్ లాగా అనిపిస్తుంది.
ఆ! హ్మ్.
అది మళ్ళీ జహా నాని ఒక వైల్డ్ యాంగిల్ చూ చూడబోతున్నాం అనిపిస్తుంది అన్న.
హ్మ్. అంటే హీరోయిన్ కనిపించిందా? కేజీఎఫ్ హీరోయినే పెట్టారు కదా!
కేజీఎఫ్ హీరోయిన్ ఇచ్చినట్టు కానీ ఇందులో ఏంటంటే ఎక్కువ యాక్షన్ ఉన్నట్టుగానే అనిపిస్తుంది అన్న.
ఆ!
అలా మన లాస్ట్లో మన వైట్ కోట్తో నాని వస్తారు కదా, అక్కడి నుంచి ఒక సినిమా హైలైట్లో ఉండబోతుందని తెలుస్తుంది అన్న.
హ్మ్. కొంచెం వైలెన్స్ ఎక్కువైంది అనిపిస్తారా సినిమాలో అన్న అంటే?
వైలెన్స్ అంటే యాక్చువల్గా హిట్ హిట్కి హిట్ హిట్ సీక్వెలే మన హిట్ అనేది వైలెన్స్ ముందు నుంచే చెప్తున్నారు కదా, వైలెన్స్ అని ఉంటుంది మాత్రం నాని అనగా.
ఆ! ఉంటదన్నా. ఆ! యాక్సెప్టబులేనా? అంటే అంతా జనాలకి ఎక్కుతదంటారా లేడీస్‌కి, ఫ్యామిలీస్‌కి?
జనాలకా లే ఫ్యామిలీకి కొద్దిగా ఎక్కపోవచ్చు, జస్ట్ మా మాస్ ఆడియన్స్కి అయితే చాలా బాగా ఎక్కుతుందన్న.
హ్మ్.
మాస్ ఆడియన్స్కి, క్లాస్ ఆడియన్స్కి కొద్దిగా వెళ్ళాలి.
మధ్యలో ఒక డైలాగ్ ఉంది. ఏదో అంటే నాకు ఒకప్పుడు ఎప్పుడు నాకు ఈ పుట్టిన ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచి ఇదే ఉన్నానని చెప్పేసి. You కెనాట్ సర్వైవ్ here అని చెప్పేసి అదే అంటే ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి అంటున్నాను.
ఏమన్నా అదే
అంటే కొంచెం స్వగతం కూడా పెట్టినట్టున్నాడు ఏదో. తనకి ఇండస్ట్రీలో జరుగుతున్నాయి కూడా ఏదో చెప్పినట్టున్నాడు అనిపించిందా?
ఇండస్ట్రీలో ఏముందన్న, ఇండస్ట్రీలో సర్వే అవ్వడానికి ఏదైనా ఒకటి తొక్కడానికంటే తొక్కడానికి ఎవరు ఉండరన్న, మనం స్వతహాగా మనం ఎదగాల్సిందే అంటే ఏదైనా సరే టాలెంట్ ఉన్నా అవునా.
ఆ! అంటే తొక్కడానికి ఏదో ట్రై చేశారు అది అలాంటివి ఏదో డైలాగ్ వచ్చాయి. హ్మ్. అంతే కదా! హ్మ్. ఆ టాలెంట్ ఉంటే ఎలాగైనా అవుతుంది. మరి మొత్తం సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారంటే?
సినిమా నాని అంటే కన్ఫామ్గా హిట్ అని చూ- ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న సినిమాలన్నీ చాలా ఫైవ్ టు సిక్స్ మూవీస్ అన్ని హిట్ హిట్ జోనర్లో ఉన్నాయి కాబట్టి అతను సెలెక్ట్ చేసిన స్టోరీలన్నీ సూపర్ హిట్గా ఉంటాయి అన్న.
హ్మ్. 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 సో పాకిస్తాన్ ఇవన్నీ ఏదో యాడ్ అయినట్టున్నాయి కొంచెం ఏదో సినిమాలో.
పాకిస్తాన్ గురించి పాకిస్తాన్ గురించి ఉంటే కొద్దిగా జనాలకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా, <chuckles> దానికోసం ఏదో యాడ్ చేసి ఉంటారన్న.
ఆహా! సో వైలెన్స్ అయితే ఎక్కుతుంది అనుకుంటున్నారా? ఆహ్, నరికేసుకోవడాలు రక్ వైలెన్స్ గురించేనా?
వైలెన్స్ ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ ఏంటన్నా వైలెన్స్ గురించే కదా, అది కొంత చూడొచ్చు, మాస్ ఆడియన్స్ చాలామంది అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉందన్న. బాగుంటుంది అన్న సంస్థ. ఓకేనా.
హీరోయిన్ గురించి ఏం చెప్పాలి మరి? <chuckles> కేజీఎఫ్ హీరోయిన్ అంటే చాలా ఆ!
హీరోయిన్ గురించి కొద్దిగా చూపించలే కదా ఏమి, అంటే ఇంత యాక్షన్ సినిమాలో హీరోయిన్ గురించి చూడడం చూపించడానికి ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఉంటుంది అంటే.
చాలా రెండు షాట్‌లా, మూడు షాట్లు. అవును. చాగంటి కోటేశ్వరరావు గారు డైలాగులు పెట్టారా? అది మీకు ఎలా అనిపించింది?
యా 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 అది కొద్దిగా కొత్తగా అనిపించింది. దాని ట్రైలర్ స్టార్ట్ చేయగానే మనకి కొద్దిగా కొత్తగా అనిపించింది.
కొత్తగానే
అది అది ఎప్పటి నుంచో ఎప్పుడో పూర్వం ఒక డైలాగులను తీసుకొచ్చి ఆ పెట్టడం కొద్దిగా
ఆ! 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 ఆ రాముడిని, కృష్ణుడిని వర్ణిస్తా ఉంటాడాయన శివుడిని ఇలాగా.
అవునవునవునవును కొద్దిగా రాముడిని <chuckles> రాముడిని కృష్ణుని నుంచి మన హిందువుల గురించి కొద్దిగా అటాచ్ చేసుకోవడం కొంచెం బాగుంది.
మరి ఇందులో నానిని వర్ణిస్తున్నాడు. <chuckles> అసే ఆ!
కొద్దిగా అప్పుడు డైలాగులతో ఇంట్రడ అదే ఇంట్రడక్షన్ సీన్ అనుకుంటున్నా, అది మ్యాక్సిమం ఇంట్రడక్షన్ సీన్ కాబట్టి కొద్దిగా పాత దాంట్లో కొద్దిగా కొత్తగా కొత్తదనంగా ట్రై చేయాలనుకుంటున్నారు.
హ్మ్. చాగంటి గారి డైలాగులు కొంచెం హైలైట్ అని చెప్పుకోవచ్చంటారా కొంచెం సినిమాకి అది యాక్టర్?
చాగంటి డైలాగ్ కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా సరే కొత్తగా అనిపిస్తుంది, కొద్దిగా చూడాలనిపిస్తుంది సినిమాని.
అది వేరే.
కొద్దిగా పాత జోనర్లో చూడాలంటే ఎవరికైనా కొద్దిగా అన్ఇంట్రెస్టెడ్గానే ఉంటుంది, కొత్త జోనర్లో చూడాలంటే కొద్దిగా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది కదా ఎవరికైనా.
ఆ! హ్మ్. ఓకే అండి. Thank you.